గూడూరు బెస్ట్ ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో విరివిగా సామాజిక సేవా కార్యక్రమాలు చేపట్టడం అభినందనీయమని గూడూరు రూరల్ ఎస్ఐ మనోజ్ కుమార్, తెలుగు మహిళా జిల్లా ప్రధాన కార్యదర్శి మట్టం శ్రావణిరెడ్డిలు అన్నారు. శనివారం బెస్ట్ ఫ్రెండ్స్ అసోసియేషన్ కుటుంబ సభ్యుడు శనగ మస్తాన్ కుమారుడు మాస్టర్ శనగ లోక్షిత్ జన్మదినంను పురస్కరించుకొని అసోసియేషన్ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. చెన్నూరు జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో విద్యార్థినులకు పరీక్ష అట్టలు, పెన్నులు, పెన్సిళ్లు తదితర విద్యా ఉపకరణాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గూడూరు రూరల్ ఎస్ఐ మనోజ్ కుమార్, మాజీ వైస్ ఎంపీపీ, తిరుపతి పార్లమెంట్ జిల్లా తెలుగు మహిళా ప్రధాన కార్యదర్శి మట్టం శ్రావణిరెడ్డిలు విచ్చేసి వారి చేతుల మీదుగా బాలికలకు విద్యా ఉపకరణాలు, స్వీట్స్ అందజేశారు. ఈ సందర్భంగా మట్టం శ్రావణిరెడ్డి మాట్లాడుతూ బాలికలు మానసిక శారీరక దృఢత్వంను పెంపొందించుకొని విద్యను అభ్యసించి ఉన్నత లక్ష్యాలను సాధించాలన్నారు. చంద్రబాబు నాయకత్వంలో కూటమి ప్రభుత్వం బాలికల సంరక్షణకు, విద్యకు ప్రాధాన్యతను ఇస్తుందన్నారు. జిల్లా స్థాయిలో చెన్నూరు 10వ తరగతి బాలికలు మంచి మార్కులు సాధించి ప్రతిభను చాటుకోవాలన్నారు.
చెన్నూరు జెడ్పీ స్కూల్కి రావడం చాలా ఆనందంగా ఉంది. మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. మా బెస్ట్ ఫ్రెండ్స్ అసోసియేషన్ తరఫున మా ఫ్రెండ్ కొడుకు శనగా లోహిత్ బర్త్డే సందర్భంగా ఇది మీకు ఇవ్వాలని అనుకున్నాము.
నిరుపేదల విద్యాభివృద్ధికి తన వంతు సహాయ సహకారాలు ఎల్లవేళలా అందజేస్తానన్నారు. రూరల్ ఎస్ఐ మనోజ్ కుమార్ మాట్లాడుతూ విద్యతోనే ఉన్నత శిఖరాలను అధిరోహించడం సాధ్యమని అవుతుందన్నారు.
ఈ సందర్భంగా ఇక్కడ రావడం జరిగింది. ఇవన్నీ తీసుకొని మీరందరూ బాగా చదివి, బాగా ఎగ్జామ్ ఫస్ట్ క్లాస్ వచ్చి చెన్నూరుకు మంచి పేరు తేవాలని కోరుకుంటున్నాను.
విద్యతో పాటు సంస్కారం కూడా అలవర్చుకొని పట్టుదలతో ఎదగాలన్నారు. బాలికా సంరక్షణ చట్టాలపై అవగాహనతో మెలగాలన్నారు.
మార్కులు సాధించినటువంటి విద్యార్థులకి సారు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ని ఈ కార్యక్రమం ద్వారా మీకు అందరికీ అనౌన్స్ చేస్తున్నారు.
చెన్నూరు బాలికల పాఠశాల నుంచి జిల్లా స్థాయిలో ప్రతిభ కనబరిచిన విద్యార్థినులకు తాను ప్రత్యేకంగా ప్రోత్సాహక బహుమతులు అందజేస్తానని ప్రకటించారు.
సారు ఇవ్వబోయేటువంటి గిఫ్ట్ని ఎవరు సాధిస్తారో ఆ లక్ష్యాన్ని మీరు ఎంచుకొని సార్ దగ్గర మనం రేపు ఆ సర్ప్రైజ్ గిఫ్ట్ని తీసుకోవాలి సార్ చేతుల మీదుగా అనేటువంటి ఒక దృఢ ఆశయంతో బాగా చదవాలని చెప్పి కోరుతున్నాం.
చెన్నూరు సాగునీటి సహకార సంఘం అధ్యక్షులు హేమ కుమార్ మాట్లాడుతూ
సార్కి ఒకసారి మీ అందరి ద్వారా కరతాళ ధ్వనులతో
చెన్నూరు సాగునీటి సహకార సంఘం అధ్యక్షులు హేమ కుమార్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థులకు మంచి భవిష్యత్తు కలగాలని ఆశీర్వదించారు. బెస్ట్ ఫ్రెండ్స్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు ఆత్మకూరు సురేష్, బూదూరు గోపిలు మాట్లాడుతూ 10వ తరగతి పరీక్షా ఫలితాలలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు ఇంటర్మీడియట్ విద్యను అభ్యసించేందుకు తన అసోసియేషన్ ద్వారా సహాయక సహకారాలు అందిస్తామన్నారు. ఈ కార్యక్రమానికి అసోసియేషన్ గౌరవ సలహాదారు ఉడతా శరత్ యాదవ్ అధ్యక్షత వహించగా కార్యక్రమంలో బెస్ట్ ఫ్రెండ్స్ అసోసియేషన్ సభ్యులు వినోద్, మల్లి నరసింహారావు, పాఠశాల ఉపాధ్యాయ బృందం లక్ష్మి, ఉషారాణి, శైలజ, సాజిదా, కవిత, వీణా, అనీషా, కల్పన, కుమారి, కృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు. అనంతరం గూడూరులోని సాయిరాం చారిటీస్లో నిరాశ్రయులకు బియ్యం, పప్పులు, సబ్బులు, పేస్టులు తదితర ఫలసరుకులు అందజేశారు.
బాలికా సంరక్షణకు ఉన్నటువంటి చట్టాలన్నింటినీ కూడా మనం అవగాహన కలిగి సద్వినియోగం చేసుకుని మీరు కూడా మీ యొక్క సంరక్షణ విషయంలో అప్రమత్తంగా వ్యవహరించాలని, సామాజిక మాధ్యమాలకి దూరంగా సామాజిక బాధ్యతతో విద్యను అభ్యసించాలని చెప్పి సార్ చెప్పారు. సార్కి బెస్ట్ ఫ్రెండ్స్ అసోసియేషన్ ద్వారా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి మరొక అతిథిగా విచ్చేసినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా గౌరవ అధ్యక్షులు శివకుమార్ గారిని వేదికను అలంకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
కానీ కానీ
పట్టుకో, తీసుకో, కేక్
పట్టుకో. అందరు చెప్పండి, హ్యాపీ బర్త్డే Lokshit, happy birthday చెప్పు.
Happy birthday Lokshith.
చెప్పు.
Best friends Gudur best friends association ఆధ్వర్యంలో బెస్ట్ ఫ్రెండ్స్ శనగ మస్తాన్ కుమారుడు శనగ లోక్షిత్ బర్త్డే సందర్భంగా ఈరోజు సాయిరామ్ చారిటబుల్ ట్రస్ట్ వృద్ధులకు నిత్యావసర సరుకులు ఇవ్వడం జరిగింది. ఇది
ఓకే.
చాలు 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 ఫోన్ తీసేసి.
బెస్ట్ ఫ్రెండ్స్ అసోసియేషన్ తరపున ఈ మంచి కార్యక్రమానికి నన్ను పిలవడం చాలా ఆనందంగా ఉంది. అంతా 10th క్లాసేనా? బాగా చదువుతున్నారా? ఓకే. విద్య అనేది చాలా ఇంపార్టెంట్ అందరికీ, ఓకేనా? విద్యతో పాటు సంస్కారం కూడా ఉండాలి. ఒక పెద్ద మనిషి చెప్పాడు, ఏమనంటే సంస్కారం లేని విద్య వాసన లేని పువ్వు వంటిది. అర్థమైందా? కాబట్టి మనం ఎంత చదివినా కానీ గురువుల్ని, తల్లిదండ్రుల్ని బాగా గౌరవించాలి. 10th class అయిపోగానే మన పాత గురువులు కనిపించినా పెద్దలు కనిపించినా మంచిగా పలకరించాలి. మీరెంత నువ్వెంత అన్నట్టుగా ఉండకూడదు. పొరపాటున మీ గురువులు ఏమన్నా ఒక దెబ్బ మందలిచ్చారనుకో మిమ్మల్ని, అది మీ మంచి కోసమే. ఈ మధ్య ఏమైపోతుందంటే గురువులు కొంచెం మందలించగానే తల్లిదండ్రులు చెప్పడం, వాళ్ళు గొడవలకు రావడం, ఇవన్నీ జరుగుతూ ఉంది. ఓకే, అది కొంచెం పక్కన పెడితే తర్వాత ఈ మధ్య ఏంటంటే బాలికల పైన ఎక్కువ అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి, పోక్సో కేసులు ఎక్కువ అవుతూ ఉన్నాయి, అలాగే చైల్డ్ మ్యారేజ్ జరుగుతూ ఉన్నాయి. చిన్నతనంలోనే ప్రేమ పెళ్ళిళ్ళు అనేవి మీకు తెలియదు, కానీ ఏంటంటే సినిమాల ప్రభావం కానీ మీ చుట్టుపక్కల ఉండే వాళ్ళ ప్రభావం వల్ల కానీ అవి మీకు ప్రభావితం చేస్తూ ఉన్నాయి. కాబట్టి మీరేంటంటే చిన్న వయసులో మంచిగా చదువుకోవడం, తల్లిదండ్రుల మాట వినటం, వాటి మీదే కాన్సన్ట్రేషన్ చేసుకోండి. ఒక టార్గెట్ అనేది పెట్టుకోవాలి. ఇంటర్మీడియట్ చదవాలి, బీటెక్ చదవాలి, లేకపోతే ఒక డాక్టర్ అవ్వాలి, ఒక కలెక్టర్ అవ్వాలి, ఒక ఐఏఎస్, ఒక ఐపీఎస్, అట్లా మంచి మంచి టార్గెట్స్ పెట్టుకొని దాని మీద ఉండాలి తప్ప మీరు సెల్ ఫోన్ల మీద, సెల్ ఫోన్ని మ్యాక్సిమం అవాయిడ్ చేయండి. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లు అంతా 8వ తరగతి నుంచి తెలిసిపోతున్నాయి మీకు. ఇన్స్టాగ్రామ్ అంటే ఏంటో, ఫేస్బుక్ అంటే ఏంటో. ఎంతమందికి ఉన్నాయి ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్? నేనేం చెప్పండి, ఎంతమందికి ఉన్నాయి? సెల్ ఫోన్లు వాడుతున్నారా అందరూ?
చివరిదాకా వినిపిస్తుందా నేను చెప్పేది? సెల్ ఫోన్లు వీలైనంత వరకు మ్యాక్సిమం అవాయిడ్ చేయండి. మీకు ఎంతవరకు అంతవరకే. చదువులో ఏమైనా డౌట్ ఉంటే దాని వరకు వాడుకోండి తప్ప ఇంకా దేనికి వాడుకోవద్దు. తర్వాత గుడ్ టచ్ బ్యాడ్ టచ్ చెప్తున్నారా స్కూల్లో మీకు? అట్లాంటివి ఏమైనా ఉన్నా కానీ మీకు చెప్పండి ఇమీడియట్గా, మీ హెడ్ మాస్టర్ గారికి చెప్పండి. ఎవరన్నా మీ పట్ల అసభ్యంగా ప్రవర్తించినా కానీ మాకు తెలియజేయండి. మీరు నేరుగా రాలేకపోయినా మీ క్లాస్ టీచర్లకు చెప్పండి. ఏమన్నా ఈ కాంపౌండ్లో ఎవరైనా మిమ్మల్ని అలా పెడుతున్నారా మీరు పోయేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ, అలాంటి ఏమున్నా కానీ నా నోటీస్కి తీసుకురండి సార్. అట్లాంటి ఏమున్నా కానీ నాకు ఇమీడియట్గా చెప్పారంటే దాని ప్రకారం మేము యాక్షన్ తీసుకుంటాం. సరే, అందరు బాగా చదువుకోండి. ఎప్పుడు మీకు పబ్లిక్ ఎగ్జామ్స్? అందరికీ ఆల్ the best. అంతా బాగా చదవాలి, మంచి మార్కులు రావాలి, గవర్నమెంట్ స్కూల్స్కి మంచి పేరు తేవాలి, ప్రభుత్వానికి కూడా మంచి పేరు రావాలి. Thank you.
Tiffin చేశారా మార్నింగ్? ఏం డల్గా ఉన్నారా? ఎగ్జామ్ మధ్యలో డిస్టర్బ్ చేశారా? ఈరోజు శనగ లోహిత్ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మన బెస్ట్ ఫ్రెండ్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో మీ అందరికీ కూడా తొందరలో ఎగ్జామ్స్ రాబోతా ఉన్నాయి కాబట్టి మీకు ప్యాడ్స్, అదేవిధంగా పెన్స్, దానికి సంబంధించిన సామాగ్రి, అదేవిధంగా మీకు కొన్ని బిస్కెట్స్, ఫ్రూట్స్ అవి కూడా పంపించడం జరిగింది. వారందరికీ కూడా మనందరి తరపున, గ్రామం తరపున ముఖ్యంగా thanks చెప్పుకుంటున్నాం. మీ అందరికి కూడా నా ఆశీస్సులు. ఈ కార్యక్రమానికి మనకు ఇక్కడికి విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి మన రూరల్ ఎస్ఐ గారు మనోజ్ గారికి, అదేవిధంగా నీటి సంఘం అధ్యక్షులు హేమ్ కుమార్ రెడ్డి గారికి, మన ఇన్ఛార్జ్ హెచ్ఎం గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ మీ దగ్గరికి తీసుకొచ్చినటువంటి మన బెస్ట్ ఫ్రెండ్ అసోసియేషన్ అధ్యక్షులు సురేష్ గారికి, అదేవిధంగా ఉదయ్ కుమార్ గారికి, వాళ్ళ కార్యవర్గ సభ్యులకి, ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు. ఇప్పుడు మనకు మన ఎస్ఐ గారు చెప్పారు, మనం ఆడపిల్లల్ని మనం సమాజంలో మనం ఎంత ఉన్నత స్థాయికి వెళ్ళినా కూడా మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, అదేవిధంగా మనం ధైర్యంగా కూడా ముందుకెళ్ళాలి అనేది. మనకు చదువు ఒక మన జీవితంలో చదువు కూడా ఒక భాగం, దాంతో పాటుగా మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి సమాజంలో, అవునా కదా? మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా ఎక్కడో ఒక దగ్గర ఏదో ఒక సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి అవి ఎదుర్కోవాలంటే ముందు మనం మానసికంగా దృఢంగా ఉండాలి, శారీరకంగా దృఢంగా ఉండాలి. అదేవిధంగా మేడం చెప్పారు ఇప్పుడు దాకా, మా పిల్లలు ఫోన్స్ కూడా వాడరు, చాలా జాగ్రత్తగా వాళ్ళకి ఏది అవసరమో అంతవరకే చూసుకొని ఫోన్స్ని కూడా అవాయిడ్ చేస్తారని మీ మీద అంత నమ్మకం పెట్టుకున్నారు టీచర్స్. ముఖ్యంగా మనకు పెద్దలు చెప్పినట్టు తల్లి తండ్రి తర్వాత మనకు గురువు, తల్లిదండ్రుల తర్వాత అంత స్థానంలో మనం గురువులు ఉన్నారనమాట. కాబట్టి ఇక్కడ మనం తల్లిదండ్రుల నుంచి ఇంటి దగ్గర నుంచి వచ్చాక ఇక్కడ మనం గురువులు ఏదైతే చెప్తారో దాన్ని అనుసరించి రేపు మీరు భవిష్యత్తులో ఉన్నత స్థానంలో ఉండాలన్నా దానికి మన గురువులు ఏం చెప్తారో దాని ప్రకారం ఆచరించి మన భక్తి శ్రద్ధలతో మనం ఉండాలి, అవునా కదా? తొందరలో ఎగ్జామ్స్ రాబోతా ఉన్నాయి. సార్ కూడా చెప్పారు మన స్కూల్ పేరుని నిలబెట్టాలనేది. మన ఎస్ఐ గారికి కూడా చెప్తున్నాను, గర్ల్స్ హై స్కూల్ అనేది ఒక ప్రత్యేక స్థానం ఉంది సార్. ఎందుకంటే ఇక్కడ టీచర్స్ కూడా ఒక ఫ్రెండ్లీ నేచర్లో పిల్లలకి చెప్తారు. అందువల్ల ఏంటంటే వాళ్ళు ఇంటి దగ్గర కంటే కూడా ఎప్పుడు స్కూల్ టైం అవుతుందా, స్కూల్కి వద్దామా అని ఎదురు చూస్తూ ఉంటారు. అంటే అందరు కూడా స్కూల్కి పోవాలంటే ఇబ్బంది పడతారు, కానీ ఎప్పుడు స్కూల్ టైం అవుతుందా, మనం వచ్చేద్దామా స్కూల్కి అని. టీచర్స్ కూడా అంత ఫ్రెండ్లీగా ఉండి స్పోర్ట్స్లో కానీ అన్నిట్లో కూడా మీ యాక్టివిటీస్ చాలా బాగుంటాయమ్మా. మనకు ఇప్పుడు మన మేడం చెప్పారు, ఇప్పుడు ఏమైతే మీ మీద హోప్స్ పెట్టుకున్నారో కాబట్టి మీరు అందరూ కూడా శ్రద్ధగా ఇప్పటి వరకు చదువుకున్నారు, జాగ్రత్తగా మేడం వాళ్ళు చెప్పిన అన్నీ కూడా అనుసరించి ఆ ప్రకారంగా రేపు ఎగ్జామ్స్లో మీరు బాగా మీరు చదివిందైతే జాగ్రత్తగా మనసు పెట్టి అక్కడ ఎగ్జామ్స్ రాస్తేనే మనకు ఫలితాలు వస్తాయి. ఎంత చదివినా కూడా ప్రయోజనం లేదు. మనం ఆ రోజు ఎగ్జామ్లో మనం ఏదైతే మనం రాస్తామో దాని ప్రకారమే మనకు మార్క్స్ వస్తే రిజల్ట్స్ వస్తాయి. మేడం వాళ్ళు మండలం దాకా మా పిల్లలు మా పేరు నిలబెట్టారు, జిల్లా స్థాయిలో కూడా మా పేరు రావాలి అని మేడం వాళ్ళు కోరుకుంటున్నారు. అదేవిధంగా మీ మీద ఎఫర్ట్ పెట్టారు కాబట్టి మీరు దాన్ని దృష్టిలో పెట్టుకొని రేపు రాబోయే రోజుల్లో ఎగ్జామ్స్ మంచిగా రాసి మన స్కూల్, మన గ్రామం.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.